వృషభ రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కార్యం జరగనట్టు కాదు, అలాని కార్యక్రమం పూర్తయిందని కాదు. రావాల్సినటువంటి ఆదాయం కావచ్చు, గుర్తింపు కావచ్చు, పేరు, పలుకుబడి, ఇతర ఇతర అన్ని కంటికి కనిపించినంత మేరకు సజావుగా సాగుతాయి. కానీ ఆఖరి నిమిషంలో మాత్రం కనిపించినటువంటి ఆటంకాలు ఏర్పడటము, ఆ పనులు అక్కడ ఆగిపోవటం అనేది సంభవిస్తుంది. మూడు వంతులు పని పూర్తయిన దాని ప్రభావము, ఫలితాలు పరిపూర్ణంగా మీరు అందుకోగలుగుతారు. దైవారాధన, దైవ చింతన, దైవ కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. గురువుల ఉపదేశాలు, ప్రవచనాల పట్ల ఆకర్షితులవుతారు. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని కొంతమంది వ్యక్తులను ఆదర్శవంతంగా తీసుకొని వాళ్ళు చెప్పినటువంటి మాటలను మీరు శిరసావహించడం అనేది సంభవిస్తుంది. దూర ప్రయాణాలు, నూతన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కొంతమంది స్నేహితుల ద్వారా, తెలిసిన వాళ్ళ ద్వారా అందినటువంటి సమాచారంలో అసత్యాలు ఉండే అవకాశం ఉంటుంది. వెను వెంటనే నిర్ణయం తీసుకోకుండా కాస్తంత ఆలోచించి నెమ్మదిగా మాత్రమే నిర్ణయం తీసుకోండి. తద్వారా మేలు జరుగుతుంది. అనుకున్న కార్యక్రమాలకు సంబంధించి బడ్జెట్ అధికంగా ఉండటం, బడ్జెట్ అధికం అవ్వటం మీకు అంతగా నచ్చకపోవచ్చు. కొంతమంది ఒత్తిడి, వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉండటం ద్వారా మీరు ఏమీ మాట్లాడలేక, సరే ఈ కార్యక్రమం జరగని, ఆ తర్వాత సంగతి తర్వాత అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. విందు వినోద కార్యక్రమాలు, వివాహాది శుభకార్యాలకు సంబంధించిన అంశాలలో శాస్త్రబద్ధంగా సంస్కృతి సంప్రదాయాలను పక్కకు పెట్టకుండా మీరు నిర్వహించే కార్యక్రమాలలో అవి సుస్పష్టంగా అందరికీ కనిపించే విధంగా మీరు చేయగలుగుతారు. తద్వారా మీకే కాక చూసిన వారికి కూడా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రత్యేకించి ఈ సందర్భంగానమ్మా, గౌరీదేవి పూజ చేసుకున్నటువంటి పెళ్లి కూతురు దగ్గర మీరు వెళ్ళటాలు, గిఫ్ట్లు ఇవ్వటాలు, చదివింపులు, ఫోటోలు, సెల్ఫీలు తీసుకోవద్దు. ఆ అమ్మాయిని చక్కగా గౌరీదేవి పూజ చేసుకొని వినండి. ఆ అమ్మాయి భవిష్యత్తు, ఆ అమ్మాయి పునాది రాళ్లు వేసుకుంటోంది. ఆ సందర్భంలో మనం వెళ్ళటం అది చాలా తప్పు, మహా పాపానికి ఒడిగట్టిన వాళ్ళం అవుతాము. సెల్ఫీ తర్వాతైనా తీసుకోవచ్చు, మీరు చదివించే చదివింపులు తర్వాత అయినా చేసుకోవచ్చు. పూజ చేసుకున్నటువంటి వధూవరుల దగ్గరికి గిఫ్ట్లని, సెల్ఫీలని మాత్రం వెళ్ళొద్దు, చాలా తప్పు, జాగ్రత్త వహించండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు నూతన ఆలోచనలు కలిసి వస్తాయి. విద్యాపరమైనటువంటి నిర్ణయాలు, నూతన అప్లికేషన్లకు సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. మీరు ఆశిస్తున్నటువంటి ధనం చేతికి అంది వస్తుంది. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టోత్తరాన్ని పఠించండి. ప్రత్యేకించి ఈ కార్తీక మాసంలో రుణబాధలు అధికంగా ఉన్న, భూ సంబంధమైనటువంటి వివాదాలు ఏర్పడుతున్నట్లయితే ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. ఈ సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో అరటినార ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. తదుపరి మిథున రాశి.